Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఈ వీడియో వచ్చేసి హెచ్వైడిలో లాస్ట్ డే అనమాట. అంటే రేపైతే వెళ్ళిపోతున్నాము. ముందు రోజు నైట్ అయితే వీడియో తీసాను అనమాట. ఇంకా అందరం ఇలా కూర్చున్నాం అనమాట. వెళ్ళిపోతాం కదా అనేసి ముచ్చట్లు పెట్టుకుంటున్నాం ఇక్కడైతే. సో అంకుల్ అండ్ అంకుల్ వాళ్ళ పిల్లలు ఇద్దరు అనమాట, మోహన్, సాయి, అలాగే అంకుల్ వాళ్ళ కోడలు శ్రావణి అనమాట, నేను. ఇంకా ఆంటీ కూడా అప్పుడే వచ్చిందనమాట. చాలా సరదాగా ఉండేవాళ్ళం హెచ్వైడీలో అయితే. ఇంకా మేము అక్కడ ఉన్నన్ని రోజులు కూడా ఒకే ఫ్యామిలీ లాగా అయితే కలిసిపోయామన్నమాట. బాగా దగ్గర అయిపోయాం మేము అందరం అయితే. చాలా హ్యాపీ అనిపించింది. నా పిల్లలకైతే అసలు అంకుల్ అయితే వదిలే వాళ్ళే కాదు. సో మా పిల్లలకు కూడా ఇంకా అంకుల్, సాయి, మోహన్ వీళ్ళందరూ బాగా అలవాటు అయిపోయారు. వాళ్ళు చాలా డేస్ తర్వాత హెచ్వైడి వెళ్ళాం కానీ ఇంకా పిల్లలు అయితే వాళ్ళ దగ్గర మంచిగా అలవాటు అయిపోయారు అనమాట. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అంకుల్ వాళ్ళ పెద్ద అబ్బాయికి మ్యారేజ్ అనేసి వెళ్ళామా కానీ ఇంకా 1 మంత్ అయితే ఉండిపోయామన్నమాట. ఇంకా ఇలానే సరదాగా గడిపేశాము.
వెళ్ళిపోండి.
వాళ్ళు వెళ్ళిపోలేదు, డీమార్ట్కి వెళ్ళారు. నాకు రమ్మన్నారు కానీ నేను వెళ్ళలేదు. రేపే ఊరు వెళ్ళిపోతున్నాం కాబట్టి మా నాన్న మాకు ఇంటికి కావాల్సిన కొన్ని కొనాలనేసి పిలిచారనమాట. ఇంక నేనైతే వెళ్ళలేదు, మా చెల్లి, పిల్లలు, మా నాన్న అయితే వెళ్ళారు.
పటేలా, మీ తాత బోటి తేకుండా వెళ్ళిపోతారు.
మరి వాళ్ళ నాన్న వస్తారు కదా, రెండు ఫ్యామిలీ మంచిగా. పోతే ఎంత ఇంటికి వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది.
బేగ ఇంటికి వెళ్ళిపోవాలనేసే ఆంటీ బలమంతా ఉపయోగించండి,
నాకు
గట్టిగా మీ బలమంతా ఉపయోగించండి ఆంటీ.
ఏ కాయలేమండి.
ఆంటీ ఇలా
మంచిగా చూడు.
లేదు, రెడ్గానే ఉంది.
పండు ఇప్పుడే మా ఆయన గారు తెచ్చారు. మా చిన్నాడు మష్రూమ్ కర్రీ కావాలని ఇద్దరు పిల్లలు
ఇక్కడ ఆంటీ కట్ చేస్తుంది. అవునమ్మా, దేవకైతే అసలు మామూలు కదా. చెప్పులే.
చిన్నాడు నేను బయటికి వెళ్ళాము. వెళ్ళి ఇప్పుడే రెండు తెచ్చినాము. ఒకటి అందరం కోడలు ఉన్నదని తింటామని తెచ్చినాము.
అందరం నవ్వుతుంది కోడలు, మురిసిపోతుంది.
అన్నం తిన్నాక తింటాం అనుకున్నా కానీ మళ్ళీ అందరం కూర్చొనమని తీసుకొని వచ్చినాము.
తీసుకొని వచ్చారు, అందరం కూర్చున్నామని తింటాం మనిషి.
అందరం కూర్చొను తింటాం అందరం కలిసి.
ఆంటీ మీరు కోడలు ఉందని కట్ చేస్తున్నాను కానీ మురిసిపోతుంది కోడలు.
తిండికి ఏదో ఒకటి తెస్తూనే ఉన్నారమ్మ.
కొత్త కోడలు,
కొత్త కోడలు, కొత్త ఇల్లు, కొత్త బంగ్లా, కొత్త కారు. మరి ఏమో చెప్పలేం కదా, ఎలా కావాల్సింది.
ఆ? కొత్త ఇల్లు, కొత్త కారు, కొత్త బంగ్లా, కొత్త కోడలు, కొత్త దంపతులు.
కొత్త దంపతులు.
ఇగో తీయకుండా లేదని చూస్తున్నా.
బాగుందా ఆంటీ? బాగుందా?
తినండి.
సబ్స్క్రైబర్స్కి ఇవ్వండి ఫస్ట్.
బాగుందా? ఇదా సరస్వతమ్మ మీద.
తీసుకుంటున్నానులే, మోహన్కి ఇచ్చా, సాయి పైకి వెళ్ళిపోయాడు.
సాయి వస్తాడు వాళ్ళు ఎక్కడ.
ఇంకా వీళ్ళు డీమార్ట్కి వెళ్ళి అయితే వచ్చేసారు. మా నాన్న అన్ని బయటకు తీస్తుండే అనమాట. మా నాన్న మా చెల్లి ఏమేమి కొన్నారనేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మేము డైలీ ఏవేవి యూజ్ చేస్తామో అవే తీసుకున్నారనమాట. ఇక్కడ మా చెల్లి వాళ్ళకి మాకైతే తీసుకున్నారు. ఇంకా మా నాన్న ఏంటంటే మా చెల్లి వాళ్ళకి మాకు ఎక్కువ తక్కువ లేకుండా ఈక్వల్గానే కొన్నారనమాట అన్నీ కూడా. కాకపోతే ఎవరు వాడేవి వాళ్ళకే కొన్నారు. ఏంటి డైలీ ఇంట్లో వాడేవి కూడా ఇంకా పుట్టింటి నుండే తేవాలని అనుకోకండి, ఎందుకంటే వాళ్ళు ఇస్తామన్నారు కాబట్టి ఇంకా మేము తీసుకోకుండా ఉండం కదా ఆడపిల్లలమంటే. ఏమి ఉన్నా లేకపోయినా సరే ఈ Fair and Lovely white tone powder అయితే ఉండిపోతే చాలన్నమాట. నాకైతే అందరూ అనుకుంటారు నేను మేకప్ వేస్తానని, కానీ నేను అలా కనిపిస్తాను అంతే. బట్ ఈ రెండే వాడతానన్నమాట నేను. సో ఇంకా మా చెల్లి వాళ్ళవి తను వాడేవి తను తీసుకుందనమాట. ఇంకా నేను ఏవి యూజ్ చేస్తానో అవైతే తీసుకున్నారు. ఇక్కడ మీరా షాంపూ అయితే వాడతాను. అలాగే మైసూర్ శాండల్ సోపు, డాబర్ రెడ్ పేస్ట్, ఇంకా ఆవకాయ అనమాట. ఇంకా అది కూడా ఎందుకు తీసుకొచ్చారో నాకు తెలీదు, ఆవకాయ కూడా ఎందుకు అనిపించింది నాకు. ఇది వచ్చేసి ఆచి మ్యాంగో ఆవకాయ పికిల్ అనమాట. సో ఆచిలో ఎప్పుడు ఉప్పు ఊరగాయ మేము తినలేదు, కానీ ఈసారి ట్రై చేస్తాను నేను. అలా ఇవైతే ఇంకా పిల్లల కోసం తీసుకున్నారనమాట. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకి ఇప్పి చేద్దాం అనేసి ఇంకా ఫ్యామిలీ ప్యాక్ ఒకటి తీసుకున్నారు. సో ఇలా ఇంకా పుట్టింట్లో ఇన్ని రోజులైతే ఉన్నాం కదా, 1 మంత్ దగ్గర దగ్గర అయిపోయింది అనమాట హెచ్ఓడి వచ్చి. ఇంక వచ్చానే కానీ మీరు చూసారు కదా నా వీడియోస్లో, ఇంకా వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి తిరుగుతూనే ఉన్నాను అనమాట. ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్తూనే ఉన్నాను రోజు కూడా. 1 మంత్ ఉన్నానని మాటే కానీ ఇంకా అన్నిటి దగ్గరికి వెళ్తూనే ఉన్నాను. అందరూ తెలిసిన వాళ్ళే, ఎవరింటికి వెళ్ళకపోయినా వాళ్ళే ఫీల్ అవుతారనమాట. ఇంకా అందులో ఇంకా చాలాసార్లు ఫోన్ చేసి మరి నన్ను పిలిచే వాళ్ళు ఉన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంతలా పిలిచే వాళ్ళ ఇంటికి వెళ్ళకపోయినా సరే వాళ్ళు ఫీల్ అయితే ఇంకా బాగోదు కదా. ఇంకా అందరూ మన వాళ్ళే కాబట్టి అందరి ఇంట్లకి ఈసారి వచ్చేటప్పుడు అయితే తిరిగేసాను. ఇంక రేపే వెళ్ళిపోతాను కాబట్టి ఈ 1 మంత్లో వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి తిరిగి ఎంజాయ్ చేసేవైతే ఇంకా బాగా స్వీట్ మెమరీస్గా గుర్తుంటాయి నాకైతే. ఎందుకంటే ఇంకా దేవక్క వాళ్ళ ఇంట్లో అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు, మీరు చూసారు కదా, నాకు బాగా నవ్వించింది. అలాగే ఇంకా చాలామంది ఉన్నారనమాట, ఉమక్క, వీళ్ళందరితో నేను బాగా టైం స్పెండ్ చేశాను ఈసారి మాత్రం. ఈ ఆంటీ వచ్చేసి మా అమ్మకు ఒక మంచి ఫ్రెండ్ అనమాట. సో ఏజ్తో డిఫరెంట్ లేకుండా మాతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో రేపు మేము వెళ్ళిపోతాం అనేసి ఇంక ముందు రోజు అయితే మా దగ్గరికి వచ్చిందనమాట.
అన్నారు, ఆనందంగా ఉండి వెళ్ళిపోతారు, కొంచెం బాధగా ఉంది. అలా అన్నారు.
అది అంతే ఆంటీ.
అవునా కాదా? రేపు నుంచి నా ఇల్లు అంతా కలకలాడి రోజు.
సరదాగా ఉండాలి మామ, పిల్లలు వెళ్ళిపోతారు.
చేసా.
మా పెళ్ళికి వచ్చారమ్మా, చాలా ఆనందంగా ఉంది. నెల రోజులు ఇల్లు కలకలలాడింది. అలా ఇల్లు వెళ్ళిపోతానంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. సడన్ చెప్పినారు ఈరోజు వస్తాం అనుకున్నారు, సడన్ చెప్పినారు వెళ్తామని.
<laughs>
మంచి మాట మీద పాలు అయితే ఇచ్చారు. వాళ్ళ ఇంటి నుంచి పసుపు కుంకాల నుంచి తీసుకొని వచ్చినారు. నెల రోజులు ఉన్నారు. చేసుకొని మాట అభిమానించినారు. నెల రోజులు ఉన్నారు. మా కోడలతో సరదాగా మంచిగా ఉన్నారు. మనము ఎక్కువ మాటలు
ఎవరైనా అలాగే ఫీల్ అవుతుంది.
నేను నిజం కాదు, కానీ నాకు సడన్ చెప్పడము ఫీల్ అయిపోయాను నేను.
నాకే బాధ.
అలా ఫీల్ వచ్చాను నాకు కూడా.
వెళ్ళిపోతున్నామని.
ఇంత తొందరగా వెళ్ళిపోతారు అనుకున్నాను.
అనుకోలే,
ఇలా అందరు కలిపి వచ్చి మా ఇంట్లో భోజనం పెట్టాలి, మేము ఊహించుకోవాలి. శ్రావణి సడన్ చెప్పి
పెట్టారు కదా ఆంటీ ఒకరోజు. మా నాన్న తీసుకొచ్చినవి కొన్ని బ్యాగ్లో సర్దాను అనమాట. హెచ్ఓడి వచ్చేటప్పుడు పెళ్లి కూతురుతో వచ్చాము. ఇప్పుడైతే ఇంక మా చెల్లి, నేను, వాళ్ళ హస్బెండ్, నా పిల్లలు అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇది మేము బయలుదేరే రోజు అనమాట. నెక్స్ట్ డే ఉదయానికే వర్షం చాలా గట్టిగా పడింది అనమాట. ఇంక ఈ రోజే లాస్ట్ డే కాబట్టి ఇక్కడ ఇంకా గల్లీని అలా వీడియో తీసాను అనమాట. మేము బయలుదేరేసరికి క్లైమేట్ అయితే చాలా కూల్గా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా నాకు ఇష్టమైన ప్లేస్ ఏంటంటే మేడ పైన. సో నాకు చాలా ఇష్టం ఇంకా ఆ ప్లేస్ అయితే. క్లైమేట్ ఇలా కూల్గా ఉండేటప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. ఇక్కడైతే ఇప్పి చేస్తున్నారనమాట. ముందు రోజు నైట్ డీమార్ట్కి అయితే వెళ్ళారు కదా, అప్పుడు మా నాన్న ఇంకా ఫ్యామిలీ ప్యాక్ ఇప్పి ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ క్లైమేట్ ఇలా ఉండటంతో అయితే మేము చేస్తామన్నమాట. ఇంక ఈ రోజే మేము బయలుదేరుతున్నాం అనేసి మా అమ్మ అయితే ఇంట్లో పని చాలా ఫాస్ట్గా అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాము. మిడిల్ ముక్కలన్నీ ఫ్రై చేయడానికి సైడ్కి పెట్టేసామన్నమాట. మిగతా తలా తోక అయితే ఉంటాయి కదా, అవైతే చేపల పులుసు అయితే పెట్టింది. సో ఇక్కడ ఆల్రెడీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ టైం అయితే అయ్యిందనమాట. ఇంకా కొంచెం టైమే ఉంది ఇక్కడ నుంచి బయలుదేరటానికి. కాసేపు ఇలా భోజనాలు అయ్యాక ఇక్కడ కూర్చొని అనమాట. ఎందుకంటే ఈ ప్లేస్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఎర్లీ మార్నింగే లేచిన వెంటనే ఇక్కడ కూర్చొని అలా కాసేపు ఉండేదాన్ని. సో అందుకోసమే కాసేపు ఇక్కడ కూర్చున్నాను. ఈవినింగ్ టైంలో అయితే టెర్రస్ పైకి అయితే వెళ్ళే వాళ్ళము. టెర్రస్ ప్లేస్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. నైట్ 6-7 అయితే చాలు అనమాట. నేను, ఆంటీ వాళ్ళ కోడలు శ్రావణి అయితే పైకి అయితే వెళ్ళి కాసేపు అక్కడే ఉండేవాళ్ళము. సో బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా ఆంటీ వాళ్ళకి, అంకుల్కి, వాళ్ళందరికీ చెప్పడానికి కిందకైతే వచ్చాము. ఇంకా అందరం చాలా సరదాగా ఉండేవాళ్ళం కదా, వాళ్ళందరికీ మిస్ అవుతున్నాను నిజంగా. ఏదది? Bye bye bye. ఇది ఎటు చూస్తుందో. ఇప్పుడు చూసింది. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye. అందరికి బాయ్ బాయ్.
ఆంటీ ఏడ్ చేస్తాను చూడు. ఇంకా అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి హెచ్వైడికి కూడా బాయ్ బాయ్ చెప్పేసి అయితే వచ్చేసాము. చాలా ఫీల్ అయ్యామన్నమాట నిజంగా చెప్పాలంటే. మేము వచ్చే ముందు ఆంటీ వాళ్ళు కూడా ఇంకా ఫేస్ అంతా కూడా ఇంకా డల్ అయిపోయింది, వాళ్ళు కూడా ఇంకా ఏడ్చేస్తున్నారు. సో అలా ఇప్పుడైతే ఇంకా విజయవాడ దగ్గర అనుకుంటా ఇంకా భోజనాలకైతే బస్సు ఆఫ్ చేశారనమాట. ఇక్కడ మా చెల్లి ఎందుకు డల్గా ఉందంటే తనకైతే బస్సు పడట్లేదు అనమాట, హెడేక్ వస్తుంది, ఫుల్ హెడేక్తో ఉందన్నమాట. ఇంకా భోజనం కూడా చేస్తున్నా చైనా అన్న దీంట్లో అయితే ఉంది. మా పెద్దోడైతే తిన్ననేసాడు. ఇంకా నేను మా చిన్నోడే మా ఇద్దరి కోసం అయితే paneer butter masala curry and roti అయితే తీసుకున్నాను. ఇంకా వీడైతే ఇంకా అసలు ఆకలికి ఉండలేడు నాలాగే. సో ఇంకా వెయిట్ చేస్తున్నాడు అనమాట ఫుడ్ కోసం. మా చిన్నోడైతే బాగా ఆకలి వేస్తుంది, ఇంకా తీసుకురావట్లేదు అని అంటున్నాడు. ఈలోగైతే ఫుడ్ అయితే వచ్చేసింది అనమాట. బస్కి వచ్చాం కాబట్టి ఎక్కడైతే అక్కడ ఆపారు కదా. ఇంకా మా చిన్నోడు స్నాక్స్ అవి తిన్నాడు, కానీ ఇంకా ఆడికి ఆకలి అయితే బాగా వేసింది, ఎందుకంటే బస్ చాలా లేట్గా ఆపారనమాట భోజనాలకి. మార్నింగ్ అయితే అయ్యింది. మా ఊరు చేరేటప్పటికైతే 9:30 అయ్యిందనమాట. ఇంక మేము వెళ్ళేసరికి మా ఆయన అయితే ఇంక రెడీగా ఉన్నారు. ఈ వీడియో ఎండ్ వరకు చూసే ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Bye bye.